హలో, హాయ్, నమస్తే. సో ఇవాళ మళ్ళీ మన special guest doctor Naveen Kokula, maxillofacial surgeon గారు మనతో పాటు మళ్ళీ వచ్చారు. సో ఇవాళ నేను ఎస్పెషల్లీ ఓరల్ క్యాన్సర్స్ మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. సో దీని గురించి సరదాగా నాలుగు విషయాలు తెలుసుకుందాము. ఓరల్ క్యాన్సర్ అంటే ఏంటి అసలు? డాక్టర్ నవీన్ గారు నమస్తే.
నమస్కారం అండి.
సో ఓరల్ క్యాన్సర్ అంటే ఏంటి అసలు? ఫస్ట్ ఇనిషియల్గా ఎలా డయాగ్నోస్ చేయొచ్చు?
క్యాన్సర్ అంటేనే అందరికీ తెలుసు, ఒక భయంకరమైన పదం అది. సో నోట్లో ఎప్పుడైనా చిన్నగా పూతలాగా వచ్చినప్పుడు అది ఒక 2 to 3 weeks వరకు అలానే ఉండి హీలింగ్ కావట్లేదు అంటే చాలామంది ఇమ్మీడియట్గా డెంటిస్ట్ దగ్గరున్నా లేకపోతే ఓరల్ అండ్ maxillofacial సర్జన్ అన్నా కలవాలి. అది ఇప్పుడు హీలింగ్ కావట్లేదు అంటే ఎందుకు కావట్లేదు అనేది జడ్జ్ చేసుకోవడానికి. సో అది ఓరల్ క్యాన్సర్ టర్న్ కావచ్చు. అది ఎందుకు వస్తుంది అంటే చాలామంది గుట్కా తినడము, సుపారీ తినడము, సిగరెట్ తాగడము, లేదైనా షార్ప్ టూత్ ట్రీట్మెంట్ చేయించుకోకుండా అదే పదే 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 ట్రామా అవుతున్నప్పుడు అది హీల్ కాకుండా అది ఓరల్ క్యాన్సర్గా కన్వర్ట్ కావచ్చు. సో దానికి అది ఎందుకు క్యాన్సర్ అంటారు అంటే మామూలుగా ఒక టిష్యూ రీసైకిల్ అవుతూ ఉంటుంది, అది షెడ్ అయిపోతుంది, సెల్స్ షెడ్ అయ్యి మళ్ళీ వస్తూ ఉంటుంది. అది ఎక్స్పోనెన్షియల్గా అంటే ఎక్కువ మోతాదుగా పెరిగిపోయినప్పుడు సమ్ జెనెటిక్ చేంజెస్ వల్ల, సమ్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఎక్కువ మోతాదుగా పెరిగినప్పుడు, అవసరం కంటే ఎక్కువ మోతాదుగా పెరిగినప్పుడు అది క్యాన్సర్గా తయారు కావచ్చు.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక షార్ప్ కస్పు కానీ, తర్వాత ఒక అల్సర్ కానీ ఇలాంటివి నోట్లో ఉన్నప్పుడు మనం ఓరల్ క్యాన్సర్గా మనము సస్పెక్ట్ చేస్తాము. సో ఇవి కాకుండా కొన్ని రకాలైనటువంటి హ్యాబిట్స్ అంటే తంబాకు కానీ, పొగాకు కానీ, స్మోకింగ్ కానీ, సో ఇలాంటి హ్యాబిట్స్ ఏ విధంగా క్యాన్సర్ కారకంగా అవుతుంది?
గుట్కా అంటే చాలామంది వాడేది ఏంటంటే సున్నం అంటారు. అది తెల్లగా ఉంటుంది, అది పెట్టుకుంటారు చాలామంది. అది లేకపోతే ఒక ఇది ఉండదు. ఆకులో ఆకు భాగము, సున్నము, తంబాకు టొబాకో ఉంటుంది, అరికన్నట్టు అంటే వక్కలు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ తోటి డ్యామేజ్ చేస్తుంది. ఆకు యూజువల్గా ఏంటంటే రోజుకి ఒక్క ఆకు కంటే ఎక్కువ తీసుకోవద్దు మామూలుగా. అంటే ఆకు చాలా మంచిది, it has very good antioxidant properties. కానీ అది ఎక్కువ మోతాదుగా తీసుకునేటప్పుడు లోపటున్న టిష్యూస్ని వేడి వల్ల ఆ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. రెండోది వక్కలు. వక్కలు అంటే అరికానట్, అంటే అది అరిచిడోనిక్ యాసిడ్ అని ఒక పదార్థం, ఒక ద్రవం రిలీజ్ చేస్తుంది. అది ఎక్కువ మోతాదులో వాడినప్పుడు అది ఉన్న చర్మాన్ని బర్న్ చేస్తుంది. అది బర్నింగ్ ఎఫిషియన్సీ రోజు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కంటిన్యూస్గా అవుతున్నా కొద్దీ అది ఉన్న చర్మాన్ని, అంటే లోపటున్న నోట్లో ఉన్న చర్మాన్ని స్పాయిల్ చేస్తుంది. రెండో టొబాకో. టొబాకో ఆ tobacco is not good for it is also it has దాని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఆల్కలాయిడ్స్ ఉంటాయి, ఫ్లావినాయిడ్స్ ఉంటాయి. కానీ అది తక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు దాని యూసేజ్ ఉంటుంది. అది ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు రోజు అది పెట్టుకొని ఒక పాను 2, 3, 4 అలా తీసుకునే వాళ్ళకి అది మెల్లమెల్లగా దానిలో నుంచి ద్రవ పదార్థం రిలీజ్ అయ్యి సెల్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. చున్నము మీరు చూస్తే అది వాటర్ తోటి కలిసినప్పుడు దాన్ని కాల్షియం కార్బోనేట్ తయారవుతుంది, కాల్షియం బైకార్బోనేట్ తయారవుతుంది. అది కూడా ఆ పైన ఉన్న చర్మాన్ని మెల్లమెల్లగా బర్న్ చేస్తుంది. ఆ బర్నింగ్ విధానంతో సెల్స్ని పదే పదే డ్యామేజ్ చేస్తున్న కొద్దీ అది రియాక్టివ్ బాడీ దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి రియాక్టివ్ సెల్స్ రిలీజ్ చేస్తుంటుంది. ఆ రియాక్షన్లో ఒక్కొక్కసారికి దానికి అధిగమించి ప్రొటెక్ట్ చేయలేకపోయినప్పుడు సెల్స్ మోతాదు పెరుగుతూ పోతుంది. అది ప్రాపర్గా కాకుండా హీలింగ్ కాకుండా ఎక్కువ మోతాదులో పెరుగుతూ ఉండడం వల్ల దానిని మనం క్యాన్సర్ రూపంలో కన్వర్ట్ అవుతుంది.
సో వేరియస్ టాక్సిన్స్ అంటే ఈ యొక్క హ్యాబిట్, మన హ్యాబిట్స్లో స్మోకింగ్ కానీ, తంబాకు కానీ, వీటిలో రిలీజ్ అయ్యేటువంటి టాక్సిన్స్ ఏ విధంగా మనకి ఓరల్ క్యాన్సర్ కలుగజేస్తుంది చాలా చక్కగా చెప్పారు. సో ఇనిషియల్గా వెరీ ఇనిషియల్ స్టేజ్లో ఆఫ్ ఓరల్ క్యాన్సర్ని ఎలా డిటెక్ట్ చేస్తాము, డిటెక్ట్ చేసిన తర్వాత ఎలాంటి రకమైనటువంటి ట్రీట్మెంట్ ప్లాన్ అవైలబిలిటీ ఉంది?
సో ఓరల్ క్యాన్సర్ అనేది ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేయొచ్చండి. ఒకటేమో దాన్ని కలర్ చేంజ్ కావడం, అంటే మన నోట్లో ఉన్న చర్మం కలర్ చేంజ్ కావడం, తెల్లగా కనపడడము కొన్ని భాగంలో. ఆ తెల్లగా వచ్చినప్పుడు ఆ లైన్స్ లాగా రావడము, చర్మం అయినప్పుడు ఆ తెల్లగా అది స్క్రేప్ కాకపోవడం, అంటే మామూలుగా ఏంటంటే తీసేస్తే అలా వచ్చేస్తుంది, అది స్క్రేప్ కాకపోవడం ఉంటే అప్పుడు సస్పెక్ట్ చేయొచ్చు. ఇంకో విధం తెల్లగా ఎర్రగా కూడా అవ్వచ్చు. ఆ ఎర్రగా అయినప్పుడు చాలా రోజులు ఒక 1 వీక్ నుంచి 2-3 వీక్స్ వరకు అది మళ్ళీ హీల్ కాకపోతే అది క్యాన్సర్లో కన్వర్ట్ కావచ్చు. సో అది ఫస్ట్ థింగ్. ఎప్పుడైనా బ్రష్ చేసుకున్నప్పుడు నోట్లో మనం చెక్ చేసుకుంటాం కదా, అది ఎలా ఉన్నాయి, చిగుర్లు ఎలా ఉన్నాయి, చర్మం ఎలా ఉంది, టంగ్ ఎలా ఉంది, అవన్నీ చూసి ఎర్రగా తయారైందా లేకపోతే తెల్లగా ఉందా అనేది చెక్ చేసుకుంటే ఎప్పుడైనా అలా సస్పిషన్ అనిపించినప్పుడు ఇమీడియట్గా మీరు maxillofacial సర్జన్ కానీ డెంటిస్ట్ కానీ కలిస్తే మీరు డెంటిస్ట్ హెల్ప్ చేస్తారు. రెండోది, ఎప్పుడైతే బర్నింగ్ సెన్సేషన్, మీరు ఏమైనా తిన్నా కానీ నార్మల్ ఫుడ్ తిన్నా ఎప్పుడైనా మంటగా కనిపించినప్పుడు ఇమీడియట్గా you have to go to a dentist. అప్పుడు <clears throat> మూడోది, ఎప్పుడైనా అల్సర్ ఏదైనా చిన్నగా కురుపైంది, అది 3 వీక్స్ కంటే 2 weeks to 3 weeks కంటే ఎక్కువ రోజులు అలానే ఉంది, పెరుగుతుంది అంటే ఇమ్మీడియట్గా మీరు డెంటిస్ట్ కలవాలి. ఇదే కాకుండా డెంటిస్ట్ ఏం చేస్తారంటే అలా వచ్చినప్పుడు ఎర్లీ డిటెక్షన్ చేయడానికి చాలా మటుకు కొన్ని డివైజెస్ ఉన్నాయి. ఒకటేమో బ్రష్ బయాప్సీ అంట, చిన్నగా ఒక బ్రష్ లాగా ఉంటుంది, దాన్ని అలా చేసి దాన్ని టెస్ట్కి పంపిస్తారు. దాంట్లో ఏమైనా సెల్స్ తెలిస్తే, డిఫరెన్స్ ఏమైనా తెలిస్తే అప్పుడు ఎర్లీ డిటెక్షన్ ఉంటుంది, ట్రీట్మెంట్ కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది వితౌట్ మచ్ డ్యామేజ్.